అరుణిత అడవిలోకి ప్రవేశించింది. నది ఒడ్డున దొరికిన బంగారు గొలుసు రహస్యం ఆమెను ముందుకు నడిపించింది. అప్పుడే ఆకస్మాత్తుగా చెట్ల మధ్య నుండి ఓ నక్క బయటికి వచ్చింది. నక్క, హే! నువ్వెవరివి? ఇక్కడ ఎందుకు వచ్చావు? అరుణిత, నాకు ఒక గొప్ప రహస్యం ఛేదించాలి. నువ్వు నాకు సహాయం చేయగలవా? నక్క, ముందు నువ్వు ఓ చిన్న పరీక్షలో గెలవాలి. నక్క మూడు మార్గాలను చూపించింది. ఒకటి సురక్షితం, మరొకటి ప్రమాదకరం, ఇంకొకటి తప్పుదారి. అరుణిత తన తెలివితో సరైన మార్గాన్ని ఎంచుకుంది. నక్క, అద్భుతం! నువ్వు చాలా తెలివైనదివి. నేను నీతో వస్తా. ఇప్పుడు అరుణితకు తొలి మిత్రుడు దొరికాడు. మరి ఆమెను ఎలాంటి అద్భుతాలు ఎదుర్కోబోతున్నాయి? తదుపరి భాగాన్ని చూడండి.